గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన భారతదేశం సర్వమత సౌభ్రతత్వానికి నాంది పలికిన దేశం భారతదేశం ఎన్నో కులాలు ఎన్నో మతాలు ఎంతో మంది మేధావులతో వర్దిలినటువంటి భారతదేశం ఆత్మత్యాగాలకు ఫలితంగా మన అందరం కూడా స్వాతంత్రాన్ని తెస్తే రోజున మనం అనుభవించేటువంటి ప్రతి ఫలం మన పూర్వీకుల యొక్క త్యాగ ఫలం వారి యొక్క దీక్ష వారి యొక్క కఠోర కాంక్షలతో ఏర్పడినటువంటి భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళని కొట్టి దేశానికి స్వతంత్రం తెచ్చి ఈ దేశం ఎలా ఉండాలి అని నిర్ణయించినప్పుడు రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేసుకుని రాజ్యాంగ కమిటీ ద్వారా మూడు వందల నాలుగు మంది సభ్యులతో కట్టినటువంటి కమిటీని ఏర్పాటు చేసి మన తెలుగు వాళ్ళలో ఉన్నటువంటి ఆంధ్ర బ్యాంకు వ్యవస్థాపకుడిన పట్టాభి సీతారామయ్య గారు అదేవిధంగా ప్రకాశం పంతులు గారిని కూడా ఆ కమిటీలో మెంబర్లుగా చేర్చి దాదాపు రెండు సంవత్సరాల రెండు నెలల కాలంలో ఒక రాజ్యాంగాన్ని రూపొందించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగో తేదీన చిరు జల్లులు కురుస్తున్న సందర్భంలో ఢిల్లీ నగబొడ్డున ప్రకృతి పులకిస్తున్న టైంలో మన రాజ్యాంగం మీద సంతకం రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యులు సంతకం పెడుతున్న తరుణంలో ఢిల్లీ మొత్తం కూడా వర్షం కురిసిందంటే మన భారతదేశ యొక్క ఖ్యాతి అంత గొప్పదనే విధంగా ఆ రోజున రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించారు ఆనాడు అందించినటువంటి రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన గణతంత్ర దేశంగా స్వతంత్ర పెద్ద దేశంగా ప్రజాస్వామ్య దేశంగా సర్వసత్వ భావ లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఏర్పడ్డ దేశం ఈ భారతదేశం ఈ భారతదేశంలో ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా ఎన్ని భాషలున్నా అందరం కూడా సైక్య సమైక్యంగా ఉండేందుకు మన ప్రతీకగా ఈ రోజు మన భారతదేశం ఏర్పడింది అందుకనే మనకి న్యాయంలో అందరికీ సమానం స్వేచ్ఛలో అందరికీ సమానం మాట్లాడే హక్కు అందరికి సమానం ఆస్తుల హక్కు అందరికీ సమానం దేశంలో జీవించేదానికి అందరికీ సమానం అన్ని న్యాయపరంగా స్వేచ్ఛ పరంగా సమానత్వ పరంగా పరంగా ఈ రోజు ఈ దేశాన్ని మలిచిన మేధావులు అమర జీవులు అందరికీ త్యాగపలం ఈ భారతదేశం అటువంటి భారతదేశంలో పుట్టిన మనం ఈ దేశం మెడలా ఎప్పుడు కూడా గౌరవాన్ని ఈ దేశానికి మనిషిగా మనం పుట్టినప్పుడు మన కుటుంబానికి ఎంత సేవ చేస్తున్నామో అంతే కూడా ఈ దేశానికి సేవ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీరు మేము అందరం కూడా కలిసి ముఖ్యంగా ఈ కావలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుచుకునే దాంట్లో అందరం కలిసి మన కావలిని అభివృద్ధి పరుచుకుంటే ఆటోమేటిక్ గా మనం దేశాన్ని అభివృద్ధి పరిచినట్టుగానే భావిస్తారు కాబట్టి కావలిని అభివృద్ధి పరిచే దాంట్లో అందరం కూడా కలిసి నడుద్దామని సందర్భంగా అందరినీ దాదాపు ఎనిమిది నెలల పూర్తి అయినటువంటి నా కాలంలో ఈ రోజున వినలేని చంద్రబాబు నాయుడు గారి దీవెలతో ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆశీస్సులతో ప్రభుత్వ అధికారుల సహాయ సహకారాలతో ఈ రోజు కావులే అభివృద్ధి పదంలో నడుస్తుంది దానికి ఈ రిపబ్లిక్ డే చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నా ఈ రోజు మున్సిపల్ పరంగా మున్సిపాలిటీ గత ఐదు సంవత్సరాలుగా ఎలక్షన్లు జరగ నిర్వీర్యమైపోయి మున్సిపాలిటీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే ఈ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికి దాదాపు పదహారు కోట్ల రూ పదహారు కోట్ల రూపాయలు ఈ రోజు మున్సిపాలిటీకి నిధులు తెచ్చి ఈ రోజున సిమెంట్ రోడ్లు కావచ్చు డ్రైన్లు కావచ్చు ఈ రోజు అన్నిటి కూడా మంజూరు చేపించడం జరిగింది ఈ రోజున ఆటల కోసంగా స్టేడియం కావచ్చు ఇందిరమ్మ కాలనీల ప్రాంతంలో ప్రజలకు రవాణా సౌకర్యాలు రోడ్డు సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతుంటే దాదాపు కోటి డెబ్బై లక్షల రూపాయలతో ఈ రోజు నిపుణులు మంజూరు చేసి రేపటి మూడు రెండు మూడు తేదల్లో కలెక్టర్ చేతి మీద దాన్ని కూడా శంకుస్థాపన కూడా చేయబోతున్నాం ఈ రోజు కావలలో దాదాపు తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలతో డ్రింకింగ్ వాటర్ కి సంబంధించినటువంటి వివిధ రకాలలో ఇంకా కూడా ట్యాంకర్లతో నీళ్లు బిందులతో మోసుకునే దుర్దిభిష్టమైన పరిస్థితులు ఈ రోజు తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలతో మళ్ళా డ్రింకింగ్ వాటర్ కోసం నిధులు కూడా మంజూరు చేసిన తొందరలో కూడా ఆ సమస్యను కూడా పరిష్కరించే దిశగా ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం అని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా అంతేకాదు అమృత పథకం రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది కాలంలో అమృత పథకానికి యాభై ఏడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి గత ఐదు సంవత్సరాలుగా నిధులకు నిధివీలమైనటువంటి తరుణంలో మళ్ళా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత వాటి కూడా గాడిలో పెట్టడం జరిగింది అన్ని అనుకూలిస్తే ఈ సంవత్సర కాలానికల్లా కావలలో ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చి ఇంటింటికి ట్యాప్ సౌకర్యం ఇచ్చి ఏడు వేల ఐదు వందల ఇళ్లకి ఈ రోజున మళ్ళా ట్యాప్ల ద్వారా నీళ్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అమృత వన్ పథకం ద్వారా స్వీకారం చుట్టామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా అమృత టూ ఎక్కడైతే ఇంకా బీకర్ సెక్షన్స్ పేదవాళ్ళు నివసిస్తున్నారో నీళ్లు లేక అలమటిస్తున్నారు ఆ ప్రాంతాన్ని కూడా ఈ రోజు మళ్ళా ముప్పై ఐదు లక్షల రూపాయలతో డిపిఆర్లు పంపడం జరిగింది నిధులు కూడా ఈ రోజు వెచ్చించడం జరిగింది అతి తొందరలోనే టెండర్ పిలిచి ఐదు కోట్ల రూపాయలతో కావలలో ఎక్కడ కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే విధంగా అమృత పథకం కూడా అమలు అవుతుందని కూడా ఈ సందర్భంగా కావల ప్రజానికానికి తెలియజేస్తున్నారు ఈ సెల్ఫీ పాయింట్ వంద విధులు ఇతర జెండా కావలు ఉంది ఆ నీడను మన కావులు ఉన్నంత కాలం కావులకు రక్షణ మన దేశం ఆ జెండా నీడను మనం బతుకుతున్నాం ఒక నమ్మకాన్ని కల్పించి బావి భారత భౌలకి దేశం మీద ప్రేమని ప్రాంతం మీద అభిమానాన్ని పెంచే విధంగా సెల్ఫీ పాయింట్కి దించి నుంచి నేను ఆర్డీఓ గారు మీరు అందరం కూడా కలిసి నడిచి అక్కడ కూడా జెండా ఆవిష్కరణ చేద్దామని మాతో కలిసి నడవండి అని చెప్పి ఈ సందర్భంగా అందరిని కూడా ఆహ్వానిస్తున్నా తప్పకుండా అందరూ వాళ్ళకి రావాల్సిందిగా ఇప్పటికే దాదాపు రెండు వేల మంది పిల్లలు అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు దయించి అందరం కూడా ఇక్కడ నుంచి ఆడకెళ్లి గౌరవ వర్ణనాన్ని అని చెప్పే సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా థ్యాంక్ యూ వెరీ మచ్ ప్లాంట్ ఎప్పుడు కూడా నిర్వీరు దాని కూడా నిధులు పెంచడం జరిగింది అతి తొందరలో శివరాజ్ ప్లాంట్ కూడా పూర్తయ్యి ప్రజలకు అందుబాటులో వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కావులు మనది ఈ పట్టణం మంది మన వయసులో అయిపోయినా మన భావ భారత పౌరులైన మన బిడ్డల భవిష్యత్తు కోసం మనందరం కూడా కలిసి కట్టి కావుల్లో ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించుకుంటూ ఈ కావలను అభివృద్ధి చేసుకుంటే ఈ కావులు కనకపట్నం దిశగా అడుగులు వేస్తుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా మహానుభావుడు శ్రీ నారాచంద్ర చంద్రబాబు నాయుడు గారు కృషి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు ఆలోచనతో ఈ రోజు రామాయపట్నం పోటీ వస్తే దాని అనుబంధంగా ఈ రోజునే కొత్త జూన్ జూలైలో తతి తొందరలోనే బీపీసీఎల్ కంపెనీకి శంకుస్థాపన మోడీ నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి సూచనలు చంద్రబాబు నాయుడు ఆలోచనతో ఈ రోజు కావలి అభివృద్ధి చేసే దిశగా బీపీసీఎల్ కంపెనీ దాదాపు నూట లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి మన ప్రాంతంలో ఇండస్ట్రీని భారతదేశంలో అతి పెద్ద రిఫైనరీ నాలుగు ఉంటే నాలుగు అతిపెద్ద రిఫైనరీగా రూపాంతరం చెందబోతున్న ఈ కావులి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందుకు పోతుందని చెప్పి ఈ రోజు రిపబ్లిక్ రూరల్ మండలాల్లో పంచాయతీ రోడ్లు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కృషి మన జిల్లా కలెక్టర్ గారి డైనమికిజం ఈ రోజున కావులు రూరల్ మండలంలో ఇరవై ఏడు కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఇచ్చి ఈ రోజు మన కావులని జిల్లాలో మొదటి స్థానంలో తీసుకొచ్చే విధంగా ఈ రోజు అడుగులు వేస్తుంది ప్రభుత్వం కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా రూరల్ సెక్టార్లో లో ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేక ప్రజలు ఇల్మటిస్తున్నారో జల జీవన్ మిషన్ కింద ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చే కార్యక్రమానికి రెండు సంవత్సరాలకు నేను ప్లాన్ పెట్టుకున్నా ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి ఇంట ట్యాప్ ఉండే విధంగా ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులకి నిలయమైనటువంటి కావల నియోజకవర్గం రైతుల కష్టాల మీద ఏర్పడినటువంటి నియోజకవర్గం అన్నదాతలు కొలవైనటువంటి ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రైతుల యొక్క సంబంధించిన పొలాలని డెల్టా తీసుకొచ్చి రెండు ప్రాంతాలు పండే విధంగా ఈ రోజు కావుల నియోజకవర్గాన్ని రూపొందించే క్రమంలో మీరు అందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ ఈ రోజున కావులకి ఒకే ఒక హైవే ఒకే ఒక రైల్వే క్రాసింగ్ బ్రిడ్జి ఉంటే ఈ రోజు మానసాల సెంటర్ బ్రిడ్జి అండర్ పాస్ గా ఈ రోజు అడుగులు వేస్తుంది అన్ని తొందరలోనే దాన్ని కూడా అనుమతులు రావడం కూడా జరుగుతుంది అదే విధంగా ఈ రోజు ఫైర్ ఆఫీస్ రోడ్డు దగ్గర బురంగుంట గేటు ఇబ్బంది పడుతుంటే దాన్ని ఫైర్ ఆఫీస్ రోడ్డు ఎదురుగా కూడా ఫ్లైఓవర్ కూడా మంజూరు చేయించాం అది తొందరలోనే శాంక్షన్ అయి అతి తొందరలో టెండర్లు కూడా రాబోతుందని కూడా మీకు తెలియజేస్తున్నా ఇందిరమ్మ కాలనీ రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతానికి రహదారులు లేకపోతే మా ఇంటి దగ్గర నేనే త్యాగం చేసి నా ఇంటి ట్రాఫిక్ వచ్చినా పర్లేదు ఇబ్బందులు వచ్చినా పర్లేదు అక్కడ ఒక అండర్ పాస్ శాంక్షన్ చేసి ఈ రోజు అండర్ పాస్ జరుగుతుంది అన్ని కూడా రేపు కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆ రహదారిని కూడా చూపించి కొద్దిగా ల్యాండ్ ఎక్విజేషన్ ఉంది అది కానీ పూర్తయితే ఇందిరమ్మ కాలనీ కానీ వెంకట అన్నిటిని అనుసంధానం చేస్తూ ఒక రింగు రోడ్ లాగా దాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరగబోతుందనే విషయాన్ని కూడా ఈ రోజు రిపబ్లిక్ నాడు కావల అభివృద్ధిలో భాగంగా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా కావలికి నేషనల్ హైవే మోడీ గారి నాయకత్వంలో దొత్తలూరు దగ్గర నుంచి కావల మద్దతు వరకు నేషనల్ హైవే తీసుకొస్తే ఇప్పుడు కూడా ఇంత కావలి అభివృద్ధి చెందుతున్నా ఇప్పుడు కూడా మనకి టంకు రోడ్డుల నుంచి లారీలు పోయే దుస్థితి పరిస్థితి ఉంటే ఈ రోజున నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా అనుకుని కావలి బైపాస్ తీసుకొచ్చి రావాలన్న ఆలోచనతో ఈ రోజున వెంగల్ రామూరు పైపక్కున తీసుకొచ్చి ముసలి దగ్గర కలిపే విధంగా జన జగనన్న కాలనీలో ముందేగా తీసుకొచ్చి ముసలి దగ్గర కలిపే విధంగా కూడా ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు చేసే దానికి గట్కరీ గారికి నివేదికలు పంపడం జరిగింది ఆయన కూడా టెంటవ్ గా దానికి డిపిఆర్లు తయారు చేయని ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం జరిగింది అధితమందరిలో కూడా ఈ రోజున బైపాస్ కూడా మన కావలికి రాబోతుందని ప్రజలకు కష్టాలు ట్రాఫిక్ కష్టాలు కూడా తీరబోతున్నాయనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ కావులు ఇంకా అభివృద్ధి చేసుకునే దాంట్లో ఈ రోజు ఎయిర్పోర్ట్ వస్తుంది పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుంది మెడ్రాస్ లో దిగిన ఫ్లైట్లు బెంగళూరు లో దిగిన ఫ్లైట్లు రిపేర్ చేసుకోవాలంటే అన్ని కూడా దామారో ఎయిర్పోర్ట్ వచ్చి ఇక్కడ రిపేర్ పది రోజులైనా పదిహేను రోజులైనా ఇక్కడే ఉండి ఇక్కడ రిపేర్ చేసుకునే విధంగా ఇంటర్నేషనల్ కార్గో రామాయపట్నం కృష్ణపట్నం పోర్ట్ ఉంటే ఈ పోర్టుకు అనుసంధానం ఉండి ఫ్లైట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాటికి కార్గో పోర్టు కూడా ఇక్కడ పెట్టే విధంగా డొమెస్టిక్ పరంగా ఒక మంచి పోర్టు ఈ రోజు రాబోతుంది దానికి సంబంధించి ఏడు వందల యాభై ఎకరాల దాకా ఈ రోజు ల్యాండ్ ఎక్విజేషన్ చేసి ఈ రోజు పోర్టు కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఇంకా ఒక ఏడు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజియేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు గౌరవనీయులైనటువంటి ఆర్డీ గారి నాయకత్వంలో ఈ రోజు కూడా తయారు చేయడం కూడా జరుగుతుంది తగులోనే ల్యాండ్ ఎక్విజేషన్ పూర్తయి అన్ని అనుకూలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆ పోర్టు ఎయిర్పోర్ట్ లో దిగే పరిస్థితి కూడా రాబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా ఒకటి మనకి తెలియజేస్తా చేస్తున్నా ఈ కావుల అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ కావుల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచనలు ఆయన సూచనలతో ఒక పక్క ఎయిర్పోర్టు ఇంకొక పక్క రామేపట్నం పోర్టు ఒక పక్క జుబుల్దెన్ పోర్టు ఒక పక్క నేషనల్ హైవే అన్ని కలగలిపితే ఈ రోజు బీపీసీఎల్ మనకి ఇచ్చినటువంటి కానుక లక్షా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఈ రోజు ఇండోసల్ కంపెనీ ద్వారా ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇంకా కూడా రెండు మూడు కంపెనీలు రాబోతున్నాయి జేఎస్ కూడా రాబోతుంది ఇవన్నీ అనుసంధానం అవుతాయి రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు కావల్లో నివసిస్తే కుటుంబానికి ముగ్గురు సభ్యులు వేసుకుంటే ఏడు లక్షల యాభై వేల మంది పాపులేషన్ నివసించే ప్రాంతంగా ఈ కావలి వద్దిల్లబోతుంది ఈ రోజు ఉన్నటువంటి పాపులేషన్ లక్ష అరవై వేలు లక్ష అరవై వేలకు కావలి ఉందంటే ఏడు లక్షల యాభై వేలు రాబోయే ఐదు ఆరు సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందుతున్న కావలలో జనాభా నివసిస్తే ఇది ఒక కాస్మో పట్టణంగా అన్ని భాషలకు వద్దిల్లే పట్టణంగా ఇది వద్దిల్లుతుంది ఇది ఒక మహానగరంగా తీర్చిపోతుంది నాడు కాలజ్ఞానం రాచించిన వ్యక్తి బ్రహ్మంగారైతే ఈ రోజు కావల సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో కావల అభివృద్ధి చెందుతుంది అని చెప్పి గణతంత్ర దినోత్సవం నాడు తెలియజేశానికి గర్వపడుతూ ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన ఆర్టీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి ఆహ్లాదాల మధ్య మంచి నాట్యంతో పిల్లలందరూ అలరించి అంచి బాగా నిర్వహించినటువంటి ఆర్టీఓ సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న థ్యాంక్ యూ Terima kasih telah menonton!

కార్యక్రమాన్ని గురించి మన రెండు లక్ష్మీ గారు గారు మన దేశంలో ప్ర डी पृथ्वी मंडल रेवेन्यू इंस्पेक्टर कावली डी लीला सुजी जूनियर डी महेंद्र विलेज रेवेन्यू ऑफिसर मैडम ओके okay, सर डी महेंद्र विलेज रेवेन्यू ऑफिसर

साई तेजा अमेनिटी सेक्रेटरी जी वंसी मुंशिल भटकर सर वी कुमारी ओके okay, सर अलग है सीबीएन कुमारी baby, <coughs> yeah, Le